ఈ గోమహారతి ద్వారా మన స్టేట్ గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్కి ఒకటే సందేశం, గౌమాతని రాష్ట్రమాత మీరు ప్రకటించండి, దాంతోనే గోవధం ఆగిపోతుంది. లేదంటే వాళ్ళు అనైతికంగా దాన్ని చంపుతున్నారు, ఇప్పుడు కూడా చాలా చంపుతూనే ఉన్నారు, ఎంత చేస్తున్నా కూడా వాళ్ళు ఆగట్లేదు. కావున దయచేసి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు దీన్ని ఇది గోమాత అని రాష్ట్రమాత అని ప్రకటించమని కోరుతున్నాము. ధన్యవాదాలు.
ఇంకోటి సార్, అంటే యూపీ లాంటి రాష్ట్రాలలో యోగి ఆదిత్యనాథ్ గారు గోవధాన్ని పూర్తిగా, గో వధశాలని పూర్తిగా నిర్మూలించారు. అట్లాంటిది అదే ఇదే భాగ్యనగరంలో అల్ కబీర్ లాంటి సంస్థలు ఇప్పటికీ గోవధశాలలు నిర్వహిస్తున్నాయి. దాంట్లో పనిచేసే వాళ్ళు కూడా ఎక్కువ హిందువులే అని చెప్పేసి ఒక మాట ఉంది. దాంతోపాటు మీరు ఇంకొక మాట అన్నారు, హిందువులు వాళ్ళు తింటున్నారంటే మన హిందువులలో లోపం ఉంది అనే ఒక వాదన కూడా ఉంది. ఎందుకంటే మనం అమ్మడం వల్లనే వాళ్ళు కొంటున్నారు, వాళ్ళు కొనడం వల్లనే వాళ్ళు కోస్తున్నారు, తింటున్నారు అని చెప్పి దీనిపై అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు మీరు చెప్పింది అదే కరెక్టే. కాకపోతే అదే చెప్తున్నా కదా, 1000 సంవత్సరాల నుంచి వాళ్ళు కొన్ని మంది యొక్క బ్లడ్లో నుంచి జీవదయ అనేది వెళ్ళిపోయింది. ఎందుకంటే ఆ చేసే పని చేసి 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 వాళ్ళ దాంట్లో మనం దేవుడిని అదే ప్రార్థిస్తున్నాం, వాళ్ళ దాంట్లో కూడా మన జీవదయ భావం రావాలి, వాళ్ళు కూడా మారాలి, వాళ్ళు కూడా సొంతంగా మారితేనే ఇదంతా మారుతుంది. మీరు చెప్పేది అల్ కబీర్ కతల్ఖానా గురించి అయితే 30-35 సంవత్సరాల క్రితము చాలా పోరాటం జరిగింది. దానిలో చాలా వరకు దాంట్లో బ్రేక్ వచ్చింది. ఇప్పుడు కూడా చాలా తక్కువలో, అక్కడ తక్కువ మాత్రంలో హత్య జరుగుతుందని ఉన్నాయి. కానీ దాన్ని కూడా పూర్తిగా గోమాత హత్య అనేది ఆపాలని కోరుచున్నాము.